నమస్తే, let's deep dive పోడ్కాస్ట్కు స్వాగతం. ఈరోజు మనం భారతదేశంలోని కొన్ని మర్మమైన, అంతుచిక్కని ప్రదేశాల గురించి తెలుసుకోబోతున్నాం. మన దేశం ఆధ్యాత్మికతకు, చరిత్రకు ప్రసిద్ధి చెందింది. కానీ ఈ గొప్ప చరిత్రలో కొన్ని ప్రదేశాలు తమదైన రహస్యాలను గుప్తంగా దాచుకున్నాయి. ఈ రహస్యాలు శాస్త్రానికి కూడా అంతుచిక్కకుండా సవాలు విసురుతున్నాయి. ఈ ప్రదేశాల వెనుక ఉన్న కథలు, వాటి గురించి ప్రజలు నమ్మే విషయాలు, వాటిని సందర్శించిన వారికి కలిగిన అనుభవాలు, ఇవన్నీ మనల్ని ఆశ్చర్యచకితులను చేస్తాయి. భారతదేశంలోని ఈ మర్మమైన ప్రదేశాల జాబితా చాలా పెద్దది. కానీ ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన వాటి గురించి చర్చించుకుందాం. మొదటగా మనం ఉత్తరాఖండ్లోని రూప్కుండ్ సరస్సు గురించి మాట్లాడుకుందాం. దీన్ని అస్థిపంజరాల సరస్సు అని కూడా అంటారు. హిమాలయాల్లో సుమారు పదహారు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ సరస్సు ఏడాదిలో చాలా వరకు మంచుతో గడ్డకట్టి ఉంటుంది. వేసవిలో మంచు కరిగినప్పుడు సరస్సు అడుగున వందలాది మానవ అస్థిపంజరాలు కనిపిస్తాయి. పంతొమ్మిది వందల నలభై రెండులో ఒక ఫారెస్ట్ గార్డు ఈ అస్థిపంజరాలను కనుగొన్నాడు. అప్పటినుండి ఈ సరస్సు ఒక పెద్ద రహస్యంగా మారింది. ఈ అస్థిపంజరాలు ఎవరివి, అవి అక్కడికి ఎలా వచ్చాయి అనే ప్రశ్నలకు అనేక సిద్ధాంతాలున్నాయి. కొందరు అవి ఒక తెగకు చెందినవని, కొందరు యుద్ధంలో చనిపోయిన సైనికులవని, ఇంకొందరు ఒక సమూహం తీర్థయాత్రకు వెళ్లి అక్కడి భయంకరమైన వాతావరణానికి, మంచు తుఫానుకు గురై మరణించారని నమ్ముతారు. రేడియో కార్బన్ డేటింగ్ ప్రకారం ఈ అస్థిపంజరాలు క్రీస్తు శకం ఎనిమిది వందల యాభైవ సంవత్సరానికి చెందినవిగా తేలింది. చాలా సంవత్సరాల పాటు ఈ మరణాలకు కారణం ఒకే పెద్ద వడగళ్ల తుఫాను అని నమ్మేవారు. ఆ వడగళ్లు క్రికెట్ బంతి పరిమాణంలో ఉండేవని, వాటి ధాటికి అక్కడి వారందరూ మరణించారని చెబుతారు. కాని ఇటీవలి పరిశోధనలు ఈ అస్థిపంజరాలు ఒకేసారి మరణించిన వారివి కావని, వివిధ సమయాల్లో మరణించిన వారివి కావచ్చని సూచిస్తున్నాయి. ఈ సరస్సు ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీగానే ఉంది. తదుపరి మనం రాజస్థాన్లోని కులధారా గ్రామం గురించి చూద్దాం. ఇది జైసల్మేర్ సమీపంలో ఉన్న ఒక పాడుబడిన గ్రామం. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ఒకే రాత్రిలో ఈ గ్రామంలోని ప్రజలందరూ అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. ఇక్కడ నివసించిన పాలివాల్ బ్రాహ్మణులు ఈ గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. వారు వెళ్లేటప్పుడు ఈ గ్రామాన్ని ఎవ్వరూ మళ్లీ నివాసం ఉండకూడదని శపించారని ప్రతీతి.
ఈ గ్రామ ప్రజలు ఎందుకు వెళ్ళిపోయారు అనే దానిపై అనేక కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం జైసల్మేర్ దివాన్ సలీం సింగ్ అనే దుష్టమంత్రి గ్రామ పెద్ద కూతురుని బలవంతంగా వివాహం చేసుకోవాలని కోరాడు. గ్రామ ప్రజలు దీనికి ఒప్పుకోక తమ ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి అందరూ కలిసి గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయారు. వారు వెళ్లేటప్పుడు ఆ గ్రామం శాశ్వతంగా పాడుబడి ఉండాలని శపించారని చెబుతారు. అప్పటినుండి ఈ గ్రామం ఖాళీగా ఉంది. ఎవరూ అక్కడ నివసించడానికి సాహసించరు. రాత్రిపూట అక్కడ తెలియని శక్తులు సంచరిస్తాయని ప్రజలు అదృశ్యమైన వారి అరుపులు విన్నారని చెబుతారు.
ఇప్పుడు మనం హిమాచల్ ప్రదేశ్లోని మలానా గ్రామము గురించి తెలుసుకుందాం. ఈ గ్రామం ఒక ప్రత్యేకమైన సంస్కృతికి, నిబంధనలకు ప్రసిద్ధి చెందింది. ఈ గ్రామంలోని ప్రజలు తమను అలెగ్జాండర్ the great సైనికుల వారసులుగా చెప్పుకుంటారు. వారు తమదైన ఒక ప్రాచీన భాషను, ఆచారాలను పాటిస్తారు. ఈ గ్రామానికి వెళ్ళినప్పుడు గ్రామస్తులను తాకడం లేదా వారి వస్తువులను తాకడం నిషేధించబడింది. మీరు ఏదైనా వస్తువును తాకితే గ్రామస్తులు దానికి ప్రాయశ్చిత్తం చేయడానికి జరిమానా విధిస్తారు. ఈ గ్రామంలోని ప్రజలు భారత చట్టాల కంటే తమ సొంత చట్టాలను పాటిస్తారు. వారికి ఒక ప్రత్యేకమైన పార్లమెంటరీ వ్యవస్థ ఉంది. దీనిని కుల్పతి అని పిలుస్తారు. ఈ గ్రామదేవత జమ్లు ఋషి ఆదేశాలను వారు పాటిస్తారు. ఈ గ్రామస్తుల జన్యు నిర్మాణం కూడా చాలా ప్రత్యేకమైనదని పరిశోధనలు సూచిస్తున్నాయి. వారి జీవిత విధానం, సంప్రదాయాలు ఇప్పటికీ ఒక రహస్యంగా, అద్భుతంగా మిగిలిపోయాయి.
తర్వాత మనం మహారాష్ట్రలోని లోనార్ సరస్సు గురించి చూద్దాం. ఇది ఒక అద్భుతమైన మర్మమైన సరస్సు. సుమారు యాభై వేల సంవత్సరాల క్రితం ఒక ఉల్క భూమిని ఢీకొనడం వల్ల ఈ సరస్సు ఏర్పడింది. ఈ సరస్సు నీరు ఆల్కలైన్ మరియు సెలైన్ స్వభావాన్ని కలిగి ఉంటుంది. అంటే ఉప్పుతో కూడిన ఆమ్ల లక్షణం. ప్రపంచంలో ఇలాంటి సరస్సులు చాలా తక్కువ. లోనార్ సరస్సులోని నీటి రంగు అప్పుడప్పుడు మారుతుంది. ముఖ్యంగా ఎర్రగా మారిన సందర్భాలున్నాయి. దీనికి కారణం హలో ఆర్కియా వంటి సూక్ష్మజీవుల వృద్ధి అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ సూక్ష్మజీవులు అధిక లవణీయత ఉన్న వాతావరణంలో పెరుగుతాయి మరియు వాటిలోని పిగ్మెంట్ల వల్ల నీరు ఎర్రగా కనిపిస్తుంది. అయితే ఈ సరస్సు ఏర్పడడానికి కారణమైన ఉల్క ఇప్పటికీ అక్కడ ఎక్కడా కనుగొనబడలేదు. ఇది కూడా ఒక పెద్ద మిస్టరీ. ఈ సరస్సు చుట్టూ అనేక ఆలయాలు, శిథిలాలు ఉన్నాయి. అవి ఈ ప్రాంతానికి మరింత ఆధ్యాత్మికతను, రహస్యాన్ని జోడిస్తాయి.
ఇప్పుడు అస్సాంలోని జాటింగా పక్షి ఆత్మహత్యల లోయ గురించి తెలుసుకుందాం. ఇది చాలా వింతైన, అంతుచిక్కని దృగ్విషయం. ప్రతి సంవత్సరం, ముఖ్యంగా వర్షాకాలంలో సెప్టెంబర్ నుండి నవంబర్ మధ్య సాయంత్రం వేళల్లో ఇక్కడికి వలస వచ్చిన పక్షులు అకస్మాత్తుగా నియంత్రణ కోల్పోయి క్రిందకు దూకి ఆత్మహత్య చేసుకుంటాయి. వందలాది పక్షులు, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణించే పక్షులు ఒకే ప్రదేశంలో ఒకేసారి చనిపోవడం చాలా విచిత్రం. ఈ సంఘటన ఎందుకు జరుగుతుందో ఎవరికీ తెలియదు. కొందరు ఇక్కడ అయస్కాంత క్షేత్రాల ప్రభావం వల్ల పక్షులు తమ దిశను కోల్పోతాయని నమ్ముతారు. మరికొందరు ఇక్కడ నివసించే గిరిజన తెగలవారు దీపాలను వెలిగించడం వల్ల పక్షులు ఆకర్షితమై క్రిందకు వస్తాయని చెబుతారు. ఇంకొందరు భారీ పొగమంచు, అధిక తేమ, గాలిలో అయస్కాంత ప్రభావం కలిసి పక్షులను గందరగోళానికి గురిచేస్తాయని భావిస్తారు. ఈ రహస్యం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు సవాలు విసురుతోంది. చివరిగా ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి గురించి చూద్దాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఉంది. ఈ ఆలయంలో వేలాడే స్తంభం, the hanging pillar అనే ఒక అద్భుతమైన నిర్మాణం ఉంది. ఆలయంలోని డెబ్బై స్తంభాలలో ఒకటి నేలను తాకకుండా గాలిలో వేలాడుతూ ఉంటుంది. ఈ స్తంభం అడుగున ఒక సన్నని వస్త్రాన్ని లేదా కాగితాన్ని సులభంగా జరపవచ్చు. ఇది నిర్మాణపరంగా ఎలా సాధ్యమైందో ఇప్పటికీ ఒక రహస్యమే. ఇంజనీర్లు దీనిని ఒక అద్భుతమైన నిర్మాణ శైలిగా వర్ణిస్తారు. ఈ స్తంభం వెనుక ఉన్న సాంకేతిక రహస్యం ఇప్పటికీ అంతుచిక్కకుండా ఉంది. స్థానిక ప్రజలు ఈ స్తంభం కింద నుండి వెళ్ళితే తమకు అదృష్టం కలుగుతుందని నమ్ముతారు.
భారతదేశం నిజంగా అద్భుతమైన, మర్మమైన ప్రదేశాలకు నిలయం. ఈ ప్రదేశాలు మన చరిత్రను, సంస్కృతిని, ప్రకృతిని గురించి ఆలోచింపజేస్తాయి. కొన్నిసార్లు కొన్ని విషయాలు వివరణకు అందకుండా రహస్యంగా మిగిలిపోతాయి. అది బహుశా వాటి ప్రత్యేకత కావచ్చు. ఈరోజు మన ప్రయాణం ఇక్కడితో ముగుస్తుంది. భారతదేశంలోని మర్మమైన ప్రదేశాలపై ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వచ్చేసారి మరో ఆసక్తికరమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.